ఈ ఆలయం లైటింగ్తో దగదగ మెరిసిపోతుంది కదండి. మా ఇంటికి దగ్గరలోని రంగనాయక స్వామివారి ఆలయం అండి. ముక్కోటి రోజు ఇంత బాగా అలంకరించారండి ఆలయాన్ని అయితే. మేమైతే దర్శనానికి బయలుదేరాము. ఇంటి దగ్గర నుండి ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకుని ఆలయానికి అయితే వచ్చేయాలండి. వస్తున్న దారిలో బైకులు చూడండి ఎన్ని ఆగినండి అంటే అంత జనం వచ్చారనమాట ఈ ఆలయానికైతే. ప్రతి సంవత్సరం అంతేనండి, ముక్కోటి అంటే ఎంతో మంది భక్తులు అయితే వచ్చేస్తారండి. ప్రతి సంవత్సరం 24 ఏకాదశులు వస్తుండగా సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని వ్యవహరిస్తారనే విషయం అందరికీ తెలిసిందే కదా. సూర్యుడు ధనుసులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణ వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడని హైందవ సంస్కృతిలోని ఒక పెద్ద పండుగగా కావటం విశేషం. తిరుపతిలో అలా జరిగేసరికి అందరూ అంత దూరం ఆలయాలకు వెళ్ళడం ఎందుకు, మన ఊర్లో ఉన్న ఆలయాలు దర్శించుకోవడం మేలని చాలామంది భక్తులైతే వచ్చారండి ఈరోజు. ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం ఎంతో ప్రాశస్త్యం పొందింది. శ్రీరంగంగా పేరుగాంచిన ఈ ఆలయం మా వీధిలోనే ఉండటం, మేము స్వామివారికి అతి సమీపాన ఉండటం మా అదృష్టంగా భావిస్తామండి. పొద్దున్నే లేచి బయటికి వస్తానా నాకు ధ్వజస్తంభం కనిపిస్తుందండి లేవగానే. వినాయక స్వామివారి ఆలయంలోని ఈ అలంకరణ అంతా చాలా చాలా బాగుందండి. 2 రోజుల నుండి చేశారండి ఈ డెకరేషన్ వాళ్ళైతే ఈ అలంకరణ అంతా కూడా స్వామివారికి. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమని, అంతటి పవిత్రతని సంతరించుకుందని ముక్కోటి ఏకాదశి అని అంటారు. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం అమృతం రెండూ పుట్టాయటండి. ఈ రోజునే పరమశివుడు హాలాహలం కూడా మింగాడట. మహాభారత యుద్ధంలో భగవద్గీతని కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం ఉంది. ఈ రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడని నమ్మకం. ఈ రోజునే ముక్కోటి దేవతలందరూ కూడా విష్ణుమూర్తిని దర్శించుకున్నారని ఓ గాథ. ఈ రోజే మధు కైటభులైన రాక్షసులకి శాప విమోచనం కలిగించి తన వైకుంఠ ద్వారం వద్ద దర్శనాన్ని అనుగ్రహించినట్టు వారి కోరిక మేరకు ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి విష్ణువు అనుగ్రహం కలుగుతుందని పురాణ కథనం. రోజు ఇక్కడిచ్చే బంగారు శంకులోని తీర్థం అమృతంతో సమానం అని భావిస్తూ వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుంటాయి కాబట్టి వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. విష్ణువు ఆలయాల్లో గల ఉత్తర ద్వారం ద్వారా భక్తులు స్వామిని దర్శించుకొని ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతాపారాయణం, గోవిందనామస్మరణం, పురాణ శ్రవణం మోక్ష ప్రాప్తిని కలిగిస్తాయటండి.
ముక్కోటి దేవతలందరూ కూడా ఈ రోజునే విష్ణుమూర్తిని దర్శించుకున్నారు కాబట్టి మానవులమైన మనము కూడా దర్శించుకుంటే చాలా చాలా మంచిది. చేసిన అలంకరణలో కొబ్బరికాయలతో కూడా అలంకరణ చేశారు చూడండి. ఈ పిల్లర్కి, స్తంభానికి ఎంత బాగుందండి. మొత్తం పచ్చి పూలతో చేశారు ఈ అలంకరణ అంతా. చూడ్డానికైతే కన్నుల పండగలాగా ఉందండి. ఇక్కడైతే శంకులో తీర్థం అయితే ఇస్తున్నారండి. ఇది బంగారు శంకు అండి, చిన్న శంకు. ఆ తీర్థం తీసుకుంటే ఇంకా మనం అమృతం తాగినట్టుగా భావిస్తాం. అయ్యగారు పెట్టే శటగోపం తీసుకొని ఇక్కడ పక్కనే ఉన్న అద్దాల మండపానికి వచ్చేసామా. ఈ అద్దాల మండపంలో స్వామివారు ఉయ్యాలు ఊగుతున్నారండి.
పెద్ద
పెద్దగా ఉందని నేను క్యూలో ఉండకుండా ముందుగా వచ్చి అద్దాల మండపం అవన్నీ వీడియో తీశానండి. అందుకని ఆ వీడియో ముందుగానే పెట్టేశాను. ఇప్పుడు మనం మండపంలో అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకొని ఇప్పుడు వైకుంఠ ద్వార దర్శనానికి ఆలయం లోపలికి వచ్చామండి. ఇక్కడ క్యూ అయితే చాలా పెద్దగా ఉందండి. అందుకని నేను క్యూలో నుంచి ముందుగా వీడియో అయితే తీస్తున్నానండి. ఆలయంలో అయితే రెండు ధ్వజస్తంభాలు ఉంటాయండి. ఎందుకంటే రామాలయం ఉంది ఈ ఆలయంలోనే, ఇంకా శ్రీ పాండురంగ స్వామి ఆలయం కూడా ఉందన్నమాట.
ఇంకా
అంతా చూస్తుంటే నిజంగా వైకుంఠానికి వచ్చామా అనిపిస్తుందండి ఒక క్షణం. శ్రీ రంగనాయక స్వామివారి ఆలయం 17వ శతాబ్దంలో నిర్మించబడినది అని చెబుతారండి. శ్రీ రంగనాయక స్వామివారి ఆలయంలో శ్రీరామచంద్ర స్వామివారు మరియు వేణుగోపాల స్వామివారు ఒకే పీఠం నందు ఉండటం విశేషంగా చెబుతారు. ఈ దేవస్థానంలో విశ్వకేనుడు వారు ఇంకా 12 మంది ఆళ్వారు, రామానుజాచార్యులు కలరు.
ఈ కలరు
అంతేకాదండి, మాఘశుద్ధ పౌర్ణమికి స్వామివారికి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. ఈ దేవాలయం వైష్ణవ క్షేత్రంగా చాలా ప్రసిద్ధి చెందింది.
ఏ
విజయదశమి, దీపావళి, శరన్నవరాత్రులు, కృష్ణాష్టమి, శ్రీరామనవమి వగైరా ఉత్సవములు వైఖానస సాంప్రదాయం ప్రకారంగా జరుగును.
ఈ
క్షేత్రం మరో శ్రీరంగంగా ఖ్యాతి ఆర్జించింది. ఈ ఆలయంలోని స్వామివారు ఎక్కడో పాలేటి నదీ తీరంలో, అంటే వెనకనే ఉన్న పాలేటి నదీ తీరంలో కొట్టుకుని వచ్చి ఇసుకలో మేటకి అలా ఉండి ఎవరికో స్వప్నంలో కనిపించి చెప్పారట, నేను ఇలా శ్రీరంగం నుండి పాలేటి తీరానికి కొట్టుకుని వచ్చి ఇక్కడ ఆగాను అని. అప్పుడు వారు ఆ పాలేటి నదీ తీరానికి వెళ్ళి తవ్వి చూడగా స్వామివారు కనిపించారు. అంతేకాదు, నేను శ్రీరంగం నుండి వచ్చానని కూడా చెప్పారట స్వామివారు. అలా ఇక్కడ శ్రీరంగనాథుడు, గోదాదేవి, ఆండాళ్ళమ్మవారు ఎంతో విశిష్టమైన పూజల్ని అందుకుంటూ ఉన్నారు.
శ్రీరంగంలో
స్వామివారికి ఏ విధమైన పూజలు జరుగుతాయో ఇక్కడ కూడా అలాగే చేయడం చాలా గొప్ప విశేషం అండి.
అందున
శ్రీరామ వంశస్థులు చేయడం ఇంకా గొప్ప విషయం అండి.
ఇది
పెద్ద మారేడు చెట్టు అంటండి. ఎప్పుడైనా నేను మారేడు చెట్టు చూసాక ఈ పెద్ద మారేడు చెట్టు చూడలేదండి, అందుకనే వీడియో తీశాను.
ఈ ఆలయం
ఆలయం వెనుకున్న గోమాత అండి. ఇక్కడ గోమాతను దర్శించుకొని ఈ ఆలయం వెనుకనే పాలేరు నదీ తీరం ఉంది అని చెప్పాను కదా, అది కూడా చూద్దామా మనం వెళ్ళి. చూడండి, ఈ ద్వారం ద్వారా వెలుపలికి వస్తే ఇక్కడ పాలేటి నదీ తీరం కనిపిస్తోందండి. నేను జూమ్ చేస్తున్నాను చూడండి, కొంచెం కనిపిస్తోంది అక్కడ నుండి. అప్పుడు ఈ పాలేటి జలాలతోని స్వామివారికి అర్చనలు జరిగాయి, అభిషేకాలు జరిగాయి. రెండు ధ్వజస్తంభాలు అని చెప్పాను కదా, అంతకుముందు ఒక ధ్వజస్తంభం చూసాం మనం, ఇది రెండవది. అంటే ఇది ఆలయం ఎదురుగా తూర్పు వైపున ఉంటుందండి ఈ ధ్వజస్తంభం. అయితే ఎంత బాగా అలంకరణ చేశారు కదా ఇక్కడ కూడా.
ఈ ధనుర్మాసంలో జరిగే విశేషమైన పూజలన్నీ మా వీధిలోని మహిళలంతా తెల్లవారుజామున 4ంటికి లేచి స్వామివారి దర్శనానికి అయితే వస్తారండి. ఈరోజు మా రోహిణి, రమ కూడా తెల్లవారుజామున వచ్చారు. మళ్ళీ ఇప్పుడు రెండోసారి వచ్చారండి దర్శనానికి అయితే. స్వామివారిని దర్శించుకుని బయటికి వచ్చామా, అంతా తెలిసిన వారే ఎదురయ్యారండి.
ఈరోజు
స్వామివారు రథం మీద మాడవీధుల్లో తిరిగినట్టుగా మా ఊరిలోని చిన్న సెంటర్ దాకా వెళ్ళి వచ్చారండి. రామాలయం, ఇంకా వేణుగోపాల స్వామి వారి ఆలయం, ఇంకా వెంకటేశ్వర స్వామి ఆలయం, రంగనాయక స్వామి వారి ఆలయంలో ఉత్సవమూర్తులు అందరూ ఇలా ఊరేగింపుగా వెళ్ళి మళ్ళీ ఆలయానికి చేరుకుంటారనమాట. రోజు మధ్యాహ్నం మేము ఆత్రేయపురం స్విమ్మింగ్ పోటీలకు బయలుదేరామా, స్వామివారు ఎదురొచ్చారండి. వాళ్ళ మన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.